గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Nara Chandrababu Naidu గారు ప్రజలకి చేరువగా ఉండాలనేది మొట్టమొదటి నుంచి కూడా ఆయన నినాదం. అందులో భాగంగానే ఆ రోజున పెద్ద ఎత్తున జన్మభూమి కార్యక్రమాలు కానీ, రచ్చబండ కార్యక్రమాలు కానీ ప్రజలకి ప్రజల వద్దకే పరిపాలన అందించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ గత ఐదు సంవత్సరాలు కనీసం ప్రజలు చెప్పుకుంటా కూడా అధికారులు అందుబాటులో ఉండేవాడు కాదు, లేదా ప్రజాప్రతినిధులు అసలు అడ్రస్ లేకుండా ఉండేవాళ్ళు. దానివల్ల ఇవాళ సమస్యలన్నీ కూడా పెద్ద ఎత్తున, ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, ముఖ్యంగా భూ కబ్జాలు కానీ, ల్యాండ్ గ్యాబరింగ్, ఎక్కడ చూసినా కూడా ల్యాండ్ గ్రాబింగ్ చేసి, అట్లాగే దాడులు, కేసులు, ఇలాంటివి అనేక అక్రమంగా రాష్ట్ర గవర్నమెంట్ చేశారు. ఇవాళ ప్రజలకి సుపరిపాలన అందించాలనే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యంలో భాగంగా ప్రతిరోజు కూడా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎమ్మెల్యేలు గ్రీవెన్స్ కండక్ట్ చేస్తున్నారు, ప్రజలు ఇచ్చే అర్జీలు తీసుకుంటా ఉన్నారు. అలాగే రాష్ట్ర పార్టీ కార్యాలయంలో ప్రతిరోజు కూడా రోజుకొక మంత్రి, అలాగే ఎమ్మెల్యేలు, నాయకులు, పార్టీ సభ్యులు కూడా ఉండి ప్రజల నుంచి వచ్చినటువంటి వినతి పత్రాలన్నీ కూడా తీసుకుని సంబంధిత అధికారులకి తెలియజేసి దాన్ని పరిష్కారం చేయడానికి అన్ని విధాలా శతవిధాల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి పంపించడం కూడా జరుగుతుంది. మరి ఈరోజు నారా లోకేష్ గారు కూడా ఆయన కాన్స్టిట్యున్సీలో ప్రతిరోజు కూడా ప్రజా దర్బార్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రజా దర్బార్ ద్వారా వచ్చినటువంటి అన్నీ కూడా మరి రాష్ట్రం నుంచి కానీ, నియోజకవర్గాల నుంచి కానీ, సంబంధిత మంత్రులు కానీ ఇమీడియట్గా అవన్నీ కూడా డిస్పోజ్ చేస్తున్నారు. మాకు వచ్చినటువంటి అంశాన్ని కూడా మేము ఇమీడియట్గా అధికారుల దృష్టిలో పెట్టి వాటిని పరిష్కారం చేయడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తున్నాం.